మల్కాజిగిరి ప్రభుత్వ ఆసుపత్రిని శుక్రవారం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన ఆసుపత్రిలో ఉన్న వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ గౌతమ్ ఆసుపత్రి మొత్తం తనిఖీ చేసి అక్కడున్న సమస్యలను డిఎంహెచ్ఓ ద్వారా అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో రోగులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని అక్కడి స్థానికులు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. త్వరలో సమస్యలు పరిష్కరిద్దామని ఆసుపత్రి సూపరింటెండెంట్కు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జిల్లా వైద్యాధికారి, ఆసుపత్రి సూపరింటెండెంట్ కూడా పాల్గొన్నారు.
Only thing is DMHO గారు, వీళ్ళ మెయిన్ ప్రాబ్లం స్టాఫ్ నర్సెస్. సో మీరు ఎంతమంది మిగలుగుతారు? పోస్టులు యూపీహెచ్ ఇస్తారు నన్ను ఇప్పుడు they can give it in half minute also, depending on their capacity.
ఒక 10-15 రావచ్చు.
NHM staff nurse.
10 staff nurses వస్తారు, కానీ మనకు
ఎందుకు, ఏం చేసుకుంటారు? Not utilizing.
5, 6 ఉన్నాయి సార్.
సేమ్ ఉన్నాయి, అవి కూడా సేమ్.
లేదు సార్, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి సార్. ఒకటి హ్యాండ్ వాషింగ్ దాని గురించి. ఈ క్యాంపెయిన్లో అంతా మనము ప్రతి ఒక్క ఇంట్లో కూడా.
Please like, share and subscribe.